Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి తన ప్రేమతో మనందరినీ కూడా 2025వ సంవత్సరం చివరి ఆదివారంలోనికి నడిపించిన విధానాన్ని బట్టి ప్రభు ఉన్నతమైన నామమునకి ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా రక్షకుడైన యేసు నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలువసులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 20 వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, ఘనమైన ఉన్నతమైన నామం బట్టి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం. సంవత్సరములో చివరి ఆదివారం వేకున నీ పాద సముఖం నిలబెట్టినందుకు నీ స్తోత్రాలు. నీ కృపాతిశయమును బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాం. ఈ దినం కూడా అట్టి నీ మాటల చేత సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేసి వాక్యానుసారమైన జీవితాన్ని అనుగ్రహించండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. నిజంగా దేవుడు అద్భుతంగా సంవత్సర కాలం అంతా కాచి మరి మొదటి దినము నుండి ఈ చివరి ఆదివారం 28వ తారీఖు వరకు కూడా ఎంత కాపుదల, ఎంత కాపుదల. అయితే ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎలా జీవించామో ఒకసారి పునరాలోచన చేసుకుంటే కనుక మిగిలిన పాపములన్నిటికంటే కూడా కోపం ద్వారా మనకు మనము అధిక హాని చేసుకుంటామని, అంతేకాకుండా ఇతరులను అధికంగా బాధ పెట్టామని కనుక్కోగలుగుతాం.
పిల్లల, కోపము అని అర్థం ఇచ్చే ఆంగ్ల పదం ఏంటంటే యాంగర్, ANGER. ప్రమాదానికి అర్థం ఇచ్చేటువంటి ఆంగ్ల పదము డేంజర్. ఒకే ఒక్క అక్షరమే తక్కువ. పిల్లరా, దానికేముందండి, ప్రతి ఒక్కరూ కోపడతారు కదా, అందరికీ కోపాలు ఉంటాయి కదా మనం అనుకోవచ్చు. తమిళ భాషల్లో ఉన్నటువంటి ఒక సామెత ప్రకారము కోపం ఉన్న చోట గుణలక్ష్యముండును అనేది ఎల్లప్పుడూ కూడా సత్యం కాదండి. మారు మనస్సుతో మరలా జన్మించుకుంటూ ఉండే మనుషులలో నుండి బయటకు వచ్చే వాటిలో ఒకటి ఏంటంటే కోపం. మనము దేవుని రాజ్యమును స్వాస్థ్యముగా పొందకుండా ఇది ఆటంకపరుస్తుంది. దేవుడు ఆశించే ప్రతి దానికి వ్యతిరేకంగా ఈ కోపం అనేది నిలబడుతుంది. అంతేకాకుండా ఈ కోపం అనేది దేవుని ఆత్మను సహితము దుఃఖపరుస్తుంది. ఎందుకంటే అది శపించబడింది. హత్యకు మూల కారణం అదే.
కారణం అదే.
అనాది కాలంలో మొట్టమొదటి హత్యకు మూల కారణం ఏంటంటే కోపమే.
అనాది కాలంలో కోపం,
గర్వము, అతిశయము, అసూయ అనేవి కోపము రావడానికి కొన్ని కారణాలై ఉన్నాయి.
అతిశయము, అనేవి రావడానికి కారణాలు ఉన్నాయి.
ప్రవక్త అయినటువంటి ఎలీషా దేవుని యొక్క ప్రజలకు న్యాయము తీర్చుకుంటున్నప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడని విని సిరియా దేశం నుండి నయమాను వచ్చాడు.
ఉన్నాడని విని వచ్చాడు.
వచ్చిన వెంటనే నువ్వు వెళ్ళి నదిలో మునుగు, యోర్దాను నదిలో అన్నాడు.
అన్నాడు.
కోపం వచ్చింది నయమానికి.
నయమాను
దీనికి కారణం ఏంటి తెలుసా? గర్వం.
గర్వం.
అతిశయాన్ని బట్టి యోనా కోపం వచ్చింది.
యోనా కోపం వచ్చింది.
దేవుడు మన ముందు మన సహోదరి సహోదరులను, మన తోటి విశ్వాసులను ఆశీర్వదించినప్పుడు
ఆశీర్వదించినప్పుడు
దానిని బట్టి అసూయతో మన కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
హేబేలు మీద కయీను కోపం, దావీదు మీద సౌలు కోపం, ఇద్దరు శిష్యుల మీద మిగిలిన 10 మంది కోపం అనేవి చక్కని ఉదాహరణలు దీని వాక్యం.
కయీను కోపం, సౌలు కోపం, మంది అనేవి వాక్యం.
తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమించేటువంటి క్షమించే ప్రేమను అభినందించ బదులుగా
ప్రేమను బదులుగా
పెద్ద కుమారుడు కోపం తెచ్చుకున్నాడు.
కుమారుడు కోపం తెచ్చుకున్నాడు.
వీళ్ళ దేవుడు కోపం అనేదాన్ని తీవ్రంగా ఎంచుతాడండి.
దేవుడు కోపం అనేది తీవ్రంగా ఎంచుతాడు.
ఆ కోపాన్ని బట్టే కదా మోషే వాగ్దాన భూములు ప్రవేశించడానికి అనుమతి నిరాకరించబడింది.
అంతే కదా
ఆ కోపాన్ని బట్టి కదా రాజైన హిజ్కియా యాజకుల మీద రౌద్రుడైనప్పుడు కుష్ఠరోగంతో మత్తుపడ్డాడు. గమనించ, ఇలాంటి చాలా ఉదాహరణలు మన జీవితంలో ఒక మేల్కొల్పుగా ఉండాల.
ఉండాల.
అందుకే పౌలు భక్తుడు అన్నాడు కదా, కోపపడండి కానీ పాపం చేయొద్దు అని. పాపములకు గల కారణం కోపం. పౌలు బర్నబాల వాదం ఎత్తి చూపుతూ మనం మన కోపాన్ని అప్పుడప్పుడు సమర్థించుకుంటూ ఉంటాం. అలాగైతే పాపం చేసినప్పుడు దావీదు మంచి పని చేశాడా? మనం నేర్చుకున్నట్లు ఇవన్నీ కూడా మన కొరకు ఒక హెచ్చరికగా వ్రాయబడ్డే వాక్యంలో దేవుడు మనల్ని క్షమించినట్లు ఇతరులను కూడా క్షమించాలంటే ముందు మన కోపాన్ని మనం జయించాల. ఒకరి సుబుద్ధి వారికి కిరీటం అని చెప్పి వానికి దీర్ఘశాంతం అని చెప్పి సొలొమోను అంటున్నాడు. తప్పులు క్షమించిన అట్టి వానికి ఘనతనిస్తుందని చెప్పి రాశాడు భక్తుడైనటువంటి సొలొమోను. పిల్లలు, మనకు ఒకవేళ కోపం వచ్చిందనుకోండి, ఆ కోపం ఎక్కువ కాలం ఉండకూడదట. మూర్ఖుల హృదయంలో కోపము సుఖనివాసం చేస్తుంది చెప్పి జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగం. సూర్యాస్తమయమునకు ముందే కోపము తగ్గిపోవాలి. అనుమతి ఇవ్వబడినటువంటి అధిక సమయము ఉదయం 6 గంటల నుండి సాయంత్రము 6 గంటల వరకు. కనీసం 24 గంటలు కూడా కాకూడదట. ఏమంటే అంతకు మించి ఉంటే అది పాపం. అందుకే కీర్తనకారుడు దేవుని కోపం కూడా క్షణమాత్రమే ఉంటుందట. కోపంతో మనము చేయాలనుకున్న పనిని కోపము లేకుండా మెరుగైన రీతిలో కూడా చేయొచ్చు. కారణం ఏంటో తెలుసా? కోపము నిష్ప్రయోజనం, ప్రయోజనం లేదు దానివల్ల. కనుక ఈ సంవత్సరం ముగియక ముందే మన కోపం ద్వారా ఎవరైతే బాధపడ్డారో, గాయపరచబడ్డారో వారందరితో మనం సమాధానం. కనుక మరి ఆగ్రహము అపాయకరమైనటువంటి సత్యాన్ని గమనించి నూతన సంవత్సరంకి వెళ్లే ముందు ఆ కోపం అనే పాపం మనలోని తొలగించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి దిశలో సహాయమును, కాపుదలను, నడిపింపును అనుగ్రహించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. తిరిగి సంవత్సరంలో చివరి ఆదివారం ఒక విలువైన శ్రేష్టమైన మాటను మేము విన్నాం. నాయన, నరుడి కోపము నీ నీతిని నెరవేర్చదని భక్తుడు యాకోబు ద్వారా సూటిగా చెప్పావు. లోకంలో ప్రజలందరూ కోపపడేవారే, అయితే వాళ్ళ కోపంలో న్యాయం ఉన్నదా లేదా అనే సత్యాన్ని గ్రహించగల కృప దయచేయండి. ఈ సంవత్సరం ఇంకా ముగియక ముందే మా జీవితంలో ఉన్నటువంటి పాపములకన్నింటిలో లక్షణం ఆ కోపం అనే దానిని మేము తొలగించుకునే కృప చూపించండి. ఎత్తబడుతున్న వాక్యము ఉండే బిడ్డలందరి జీవితంలో కాపుదల దయచేయండి, ఫలభరితంగా మార్చండి. ఈ కార్యక్రమం మరింత అంచెలంచెలుగా అత్యధికంగా దీవించండి. మహిమ ఘనత మీరు పొందండి. క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.